Praise Lord. ఎలా ఉన్నారు? టూ వీక్స్ బ్యాక్ నాకు హెల్త్ బాగా డిస్టర్బ్ అయింది. ఏం తిన్నా సరే బాడీలో రిటర్న్ అవ్వకుండా కంటిన్యూగా వామిటింగ్స్ అయ్యేవి. సో నేను డాక్టర్ని వెళ్ళి కన్సల్ట్ చేయడం జరిగింది. డాక్టర్ ఏమో నన్ను బాగా డయాగ్నోస్ చేసి, నీ గట్ చాలా ఇన్ఫెక్ట్ అయిందమ్మా, సో ప్రస్తుతానికి నువ్వు సాలిడ్ ఫుడ్ తినడానికి లేదు, సెలైన్స్ మీద ఉండాలి అని చెప్పి అన్నారు. ఫుడ్ తినద్దు అన్నందుకు నేను బాధపడలేదు, కానీ సెలైన్ ఎక్కిస్తాను అన్నప్పుడు మాత్రం నేను చాలా భయపడ్డా. ఎందుకంటే బేసిక్గా నాకు నీడిల్స్, ఇంజెక్షన్స్, బ్లడ్ టెస్ట్ ఇలాంటివి అంటే నాకు చాలా భయం. ఎప్పుడు నేను సెలైన్ ఎక్కించుకోలేదు, అదే ఫస్ట్ టైం ఎక్కించుకోవడం. చాలా నొప్పి వచ్చింది, చాలా ఏడ్చాను కూడా అప్పుడు నేను. కమింగ్ టు the point, నేను టాబ్లెట్స్ తీసుకున్నప్పుడు వామిటింగ్ సెన్సేషన్ వల్ల మొత్తం బయటకు వచ్చేది నేను తినేది కూడా. బట్ సెలైన్స్ ఎప్పుడైతే నేను ఎక్కించుకున్నానో నా బాడీలో ఆ వాటర్ కంటెంట్ అనేది రిటర్న్ అయిందనమాట. సో నా పర్టికులర్ హెల్త్ ప్రాబ్లమ్కి టాబ్లెట్స్ వేసుకోవడం అనేది ఓన్లీ ఒక టెంపరరీ సొల్యూషన్ మాత్రమే. కానీ సెలైన్స్ నా బాడీలోకి ఎక్కించుకోవడం అనేది ఒక పర్ఫెక్ట్ అండ్ పెర్మనెంట్ సొల్యూషన్. నేను టెంపరరీ సొల్యూషన్ కావాలనుకున్నాను, కానీ నా డాక్టర్ మాత్రం నాకు పెర్మనెంట్ సొల్యూషన్ సజెస్ట్ చేశారు. ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే, మన జీవిత పోరాటాల్లో మనం బాగా అలసిపోయినప్పుడు ఆ టైంకి ఆ సమస్య తీరిపోతే చాలురా బాబు అని టెంపరరీ సొల్యూషన్స్ కోసం మనం వెతుక్కుంటా ఉంటాం. దేవుడు మాత్రం మనకి పెర్మనెంట్ సొల్యూషన్స్ ఇవ్వాలనుకుంటాడు. కానీ మనం అర్థం చేసుకోలేని విషయం ఏంటో తెలుసా? Every permanent solution comes with pain. ప్రతి పెర్మనెంట్ సొల్యూషన్ కూడా కొంచెం కష్టంలోంచి, కొంచెం శ్రమల్లోంచి, కొంత ఇబ్బందిలో నుంచి బయటకు వస్తుంది. అబ్బా, యాభై రెండు రోజులు యెరూషలేం గోడలు కట్టించేశాడండి. What a man of God అంటే నెహెమ్యా గారి గురించి భలే గొప్పగా చెప్పుకుంటాం. ఆ యాభై రెండు రోజుల కట్టడం వెనకాతల నాలుగు నెలల ఉపవాస ప్రార్థన ఉంది. నెహెమ్యా ద్వారా కార్యం జరిగించబడ్డానికి యాభై రెండు రోజులు పట్టింది, కానీ నెహెమ్యాలో కార్యం జరిగించబడ్డానికి నాలుగు నెలలు పట్టింది. తనలో జరిగిన ఈ ఆత్మకార్యం తాత్కాలికమైనది కాదు, that was permanent. దేవుని పిల్లలుగా ఆయన అధికారం చేత మనకున్న సమస్యలు తీర్చబడ్డం అనేది it's not a big matter. కానీ పెర్మనెంట్ సొల్యూషన్స్ ని ఇవ్వాలనుకునే మన దేవుడు మన ద్వారా కార్యాలు జరిగించి సిచ్యువేషన్స్ ని మార్చే ముందు మనలో కార్యాన్ని జరిగించి మనల్ని మార్చాలనుకుంటాడు. ఈ ప్రాసెస్ అంతా కాస్త నొప్పి నొప్పిగా, టైం టేకింగ్ గా ఉంటుంది. ఇప్పుడు నాకు ఒక లేస్ ప్యాకెట్ తీసుకొచ్చి ఇవ్వండి, నేను తిన్ను. ఎందుకంటే జంక్ ఫుడ్ చూసే ప్రతిసారి నేను ఎక్కించుకున్న సలైన్ బాటిలే నాకు గుర్తొస్తుంది. ఆ నొప్పి నన్ను రెండోసారి తప్పు చేయనివ్వదు. ఈజీగా వచ్చే వాటికన్నా నొప్పిలోంచి పుట్టుకొచ్చే వాటికి ఒక ప్రత్యేకమైన విలువ ఉంటుంది. దేవుడి దగ్గర నుంచి అలాంటి విలువైనవి, శ్రేష్టమైనవి మాకు కావాలమ్మా అంటున్నారా? అయితే నొప్పిని అలవాటు చేసుకోవడం నేర్చుకోండి. పట్టుదల కలిగి ఆ బాధలో నిలబడడానికి తెగించండి. మార్పు లేని మన దేవుని ప్రేమకు, మాట తప్పని ఆయన వాగ్దానాలకు, ఉద్దేశాలకు వెనక్కి తిరిగి చూడలేని మన పట్టుదల, మన విశ్వాసం తోడైతే శాశ్వత కాలం ఉండే సొల్యూషన్స్, శ్రేష్టమైన జీవితం రెండింటినీ మనం పొందుకోగలం. May God bless you.